రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి పుడిచేటి విజయలక్ష్మి గారు వచ్చారు. వారిని అంటే కులశేఖర ఆళ్వార్ గారు రచించినటువంటి 40 శ్లోకాల్లో ముకుందమాల ఏమున్నది, అది దాన్ని చదవడం వల్ల, పారాయణ చేయడం వల్ల మనకు కలిగే ప్రయోజనాల గురించి చర్చించడానికి మనతో పాటు ఉన్నారు. అమ్మ నమస్కారం. అమ్మ అమ్మ, ఇప్పుడు కులశేఖర ఆళ్వార్ గారు రచించినటువంటి 40 శ్లోకాల్లో 2 శ్లోకాలు ఇప్పటిదాకా మనం చర్చించుకున్నాం.
నమస్కారం అండి.
మూడో శ్లోకంలో ఏం చెప్పబడింది, దాని వివరాలను తెలియజేస్తారా?
అద్భుతమైనటువంటి స్తోత్రరాజం అండి ముకుందమాల. భక్తి తత్వాన్ని మనకు తెలియజెప్పేటటువంటి స్తోత్రం. పరమాత్మయందు దివ్ అంటేనే దేవుడు, దేవుడి యొక్క భక్తి తత్వాన్ని మనకు తెలియజేసేటటువంటి గొప్ప ఆధ్యాత్మికత కలిగినటువంటి గొప్ప శాస్త్రం, గొప్ప స్తోత్ర రాజం ముకుందమాల. ఆ ముకుందమాలను రచించినటువంటి కులశేఖర్లు అత్యధన్యులు, వారు మనకు అందించారు. మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ముందుకు వెళ్తూ ఉన్నాం. నిన్నటి శ్లోకంలో ఏం చెప్పారంటే, ఎలాగైతే ప్రతి పదములో, ప్రతి అడుగులో, నా యొక్క ప్రతి చర్యలో కూడా భగవన్నామం నాకు కలగాలి, అంతటి భక్తి తత్పరతగా కూడా నాకు కలిగేటట్టుగా, మాకందరికి కలిగేటట్టు అనుగ్రహించు తండ్రి అని కృష్ణ పరమాత్మను ప్రార్థించుకున్నారు కులశేఖర్లు. ఈరోజు మూడవ శ్లోకంలో ఏం తెలియజేస్తున్నారో చూద్దాం. మూడవ శ్లోకంగా జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీపః, జయతు జయతు మేఘశ్యామలః కోమలాంగో, జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీపః అంటూ జయము కలగాలి, కృష్ణ పరమాత్మ నీకు ఎల్లప్పుడూ జయము కలగాలి అనే విషయాన్ని తెలియజేస్తారు ఈ మూడవ శ్లోకంలో.
కులశేఖర ఆళ్వార్
భగవంతుడికి కూడా జయం కలగాలని మనము మంగళాశాసనం అని చేస్తూ ఉంటాం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అని మంగళం ఆడతారు. సంప్రదాయంలో పల్లాండు అంటారు. పల్లాండు పల్లాండు పల్లాయిరత్తాండు పలకోటి నూరాయిరం మల్లాండ తిండోర్ మణివണ്ണా శైవడి శైవి తిరుక్కాపు అడియో మోడం నిన్నోడం పిరివిన్ని ఆయిరం పల్లాండు అంటూ పల్లాండు పల్లాండు అంటే హే భగవాన్, నీవు వేయి వేల సంవత్సరాలు, వేల వేల సంవత్సరాలు నీవు క్షేమంగా క్షేమంగా ఉండాలి అని ప్రార్థన అనమాట. ఇది కూడా పెరియాళ్వార్లు అని మనకు గోదాదేవి తెలుసు కదా, గోదాదేవి గారి తండ్రి గారు పెరియాళ్వార్లు చేసినటువంటి ప్రార్థన అనమాట.
పెరియాల్వార్
వారికి పరమాత్మ ఎదురుగా కనిపిస్తే వారిని కొలుస్తూ నీవు పల్లాండు పల్లాండు అని మంగళం పాడారు. అప్పటి నుండే మనకు మంగళాశాసనం, పెద్దవాళ్ళకి మంగళం అంటే దీవెనలు ఇవ్వడం, కానీ భగవంతుడికే దీవెన ఇచ్చినంతటి గొప్ప భక్తుడైపోయారు. అందుకని వారు పెరియాళ్వార్లు అయ్యారు, అంటే పెద్దవారు అయిపోయారు, పెద్ద ఆళ్వార్లు అని కొలిచారు, పిలిచారు గౌరవంగా. అటువంటి అదే విషయాన్ని మనకు కులశేఖరులు ఈ శ్లోకం ద్వారా తెలియజేస్తున్నారండి. అంటే జయము కలగాలి, నీకు ఎల్లప్పుడూ నీవు క్షేమంగా ఉంటే మేము క్షేమంగా. మనం ప్రార్థన చేయాలటండి పరమాత్మను. అదేవిధంగా
అదే సకల లోకాలను పాలించో తండ్రి, మీరు క్షేమంగా ఉండాలి, మీ ద్వారా మేమంతా
మేమందరం క్షేమంగా ఉండాలి. అందుకనే మన ఆరాధనలో కూడా చూడండి, ఆరాధన పూర్తయిన తర్వాత చివరికి మంగళాశాసనం అని చేస్తాం, మంగళం వాడడం అని. అంటే నీవు క్షేమంగా ఉండు అని పరమాత్మకే మనం ఒక రకంగా దీవెనలు ఇవ్వడం. అది గొప్పనైనటువంటి గొప్పనైన స్థితి, భక్తిలో పరాకాష్ట. అటువంటి విషయాన్ని చెప్తున్నారు. జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణి వంశ ప్రదీప, జయతు జయతు మేఘ శ్యామల కోమలాంగో, జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుంద అని నాలుగు పాదాలలో పరమాత్మ యొక్క విశేషమైనటువంటి తత్వాన్ని తెలియజేశారు. జయతు జయతు, జయము కలగాలి, జయము కలగాలి అంటున్నారు. జయతు జయతు దేవో దేవకీ నందనోయం, ఎవరు? దేవకీ దేవికి కుమారుడిగా జన్మించినటువంటి ఓ కృష్ణ పరమాత్మ నీకు జయము కలగాలి. జయతు జయతు దేవః అంటేనే అర్థం ఏమిటి అంటే ఈ సృష్టి స్థితి లయకారములను నిర్వహించువాడు అని అర్థం అండి, దేవుడు అని అర్థం.
త్రిమూర్తి ఆత్మ స్వరూపంగా.
అది అటువంటి పరమాత్మ ఎలా జన్మించాడండి? ఒక మానవుడిగా దేవకీదేవికి చెరసాలలో జన్మించాడు, అంతే కదా. దేవకీ పూర్వ సంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మన అన్నారు. దేవకీదేవికి సాయంకాలం చెరసాలలో జన్మించినటువంటి సామాన్య బాలుడిగా జన్మించారు. సృష్టి స్థితి లయ కారణములు చేసేటటువంటి పరమాత్మ అంత సామాన్యంగా జన్మించినటువంటి హే భగవన్ నీకు జయము. జయతు జయతు దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప. పరమాత్మ పేరు కృష్ణుడిగా జన్మించాడండి. కృష్ణ అంటేనే కృష్ అనేటటువంటి ధాతు నుంచి, కృష్ అంటే అపరిమితమైన, నా అంటే ఆనందమునిచ్చేవాడు, కృష్ణ అంటే అపరిమితమైన ఆనందాన్ని పంచేవాడిగా విచ్చేసినటువంటి హే పరమాత్మ జయతు జయతు కృష్ణో వృష్ణి వంశ ప్రదీప అన్నారు. వృష్ణి వంశం అంటే రామచంద్రుడు రఘువంశ ధీరుడు అంటాం. రఘువంశం అంటే రఘుమహారాజు వారి వంశంలో జన్మించడం వలన రామచంద్రుడికి రఘురాముడు అని ఎలాగైతే కొలుస్తున్నామో శ్రీకృష్ణ పరమాత్మ వంశంలో వృష్ణి అనేటటువంటి మహానుభావుడు ఉద్భవించారు. వారి వలన వారి వంశానికి వృష్ణి వంశం అని పేరు, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క వంశం. అందుకని వృష్ణి వంశ ప్రదీప అన్నారు. దీపము ప్రదీపము అద్భుతమైనటువంటి వాక్య పదాలను ఉపయోగిస్తారండి కులశేఖరులు. దీపము అంటే మామూలుగా ఈ ముందు మనము చూస్తూ ఉన్నటువంటి ముందున్న ప్రపంచంలో ఉన్నటువంటి చీకటిని తొలగించి వెలుతురుని ఇచ్చినది దీపం కదా. కానీ ప్రదీప అన్నారు. ప్రదీపం అంటే మన లోపల ఉన్నటువంటి అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేటటువంటి వాడా అని. కృష్ణ పరమాత్మ మన లోపల ఉండేట కృష్ణ అంటేనే అందుకని మనకు అపరిమితమైన ఆనందముతో పాటు జ్ఞానము కూడా కలుగును అని, మన లోపల ఉండేటటువంటి అజ్ఞానం అంతా తొలగిపోతుంది అని వివరించి చెప్తారు. వృష్ణివంశ ప్రదీప జయతు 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 దేవో దేవకీ నందనోయం, జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప, జయతు జయతు మేఘశ్యామల కోమలాంగో. పరమాత్మ ఎలాంటి వాడు? కృష్ణుడు మేఘశ్యామల, నల్లని వాడు కదండి, మనకు తెలిసినటువంటిది నల్లని వాడు. భాగవతంలో నల్లని వాడు పద్మనయనమ్ములవాడు కృపారసంబు పై జల్లెడువాడు అంటూ వర్ణిస్తారు పోతనమాచుల వారు. అంత గొప్ప నల్లగా ఉంటాడట పరమాత్మ. ఎందుకు నల్లగా ఉన్నాడు, నేను ఎందుకు నల్లగా ఉన్నానమ్మా అని అడుగుతాడట కృష్ణ పరమాత్మ. యశోదమ్మ చెప్తుందట, అయ్యయ్యో నువ్వే నల్లగా లేవు నాయన, నువ్వు పుట్టినప్పుడు చాలా చక్కగా అందంగా ఉన్నావు అంటే, మరి ఎందుకమ్మా నల్లగా ఉన్నాడంటే, ఈ గొల్ల పిల్లలందరూ వచ్చి ఆడుకుంటున్నారు కదా గోపికలందరూ, ఈ గోపికలందరూ వాళ్ళ నల్లటి కన్నులతోటి చూసి చూసి నీవు నల్లబడ్డావని. మేఘశ్యామల మూర్తి, మేఘము వంటి నల్లనైన వాడు అంటే అర్థం ఏమిటి అంటే చల్లని చూపును మనకిచ్చేవాడని. మేఘం ఎలాగైతే చల్లని తన వర్షాన్ని మనపై మనకి ఇస్తుందో, అందజేస్తుందో, అటువంటి దయ అనేటటువంటి సముద్రాన్ని మనకు చల్లని చూపును మనకు అందించేటటువంటి వాడు కనుక కృష్ణ, శ్రీకృష్ణ, కృష్ణ పరమాత్మ నల్లని వాడు. లక్ష్మణ యతీంద్రుల వారని వారు చక్కగా వర్ణించి చెప్తారండి. ఒక 3 వస్తువులట ఈ లోకంలో కృష్ణుడి కంటే ముందుగా చాలా గర్వపడుతూ ఉండేవట, మేమే గొప్ప నల్లధనములు అని. ఏమిటి అంటే కలువ పువ్వులు ఒకటి, నల్ల కలువలండి, నల్లగా ఉంటాయి. యమునా నది కూడా అంతే, నేనే గొప్ప అనుకుందట. ఆ తర్వాత కాలమేఘం అండి, ఆ మేఘం నీలమేఘం కూడా నేనే గొప్ప నలుపు రంగులో అని అనుకుందట.
కాలమేఘం, నలుపే
ఆ తర్వాత కృష్ణ పరమాత్మ ఉద్భవించాడు. ఉద్భవించిన తర్వాత ఇవన్నీ అనుకున్నాయట, అయ్యయ్యో కృష్ణుని అందం ముందు మేమెంత అనుకొని నల్ల కలువలేమో ముకుళించుకుపోయాయి అంటారు. ముకుళించుకుపోవడం వాటి సహజ ధర్మమే, అయినా ముకుళించుకుపోవడం ఎందుకు అంటే సిగ్గుచేత, అయ్యో నాకంటే అందగాడు, అందమైన వాడు, ఇన్ని రోజులు నేనే అందమైందని అనుకున్నాను, ఇప్పుడు కృష్ణుడు వచ్చాడు అని ముకుళించుకుందట నల్ల కలువ.
అందంగా కృష్ణ
అదేవిధంగా యమునా నది ఏమో పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి సముద్రంలో కలిసిందట. అంటే అది సహజమే, కానీ దాన్ని కవి కనుక ఇంత చక్కగా అందంగా వర్ణించి చెప్పారు.
వర్ణించింది.
ఆ తర్వాత నీలమేఘం ఇంకెందుకు నేను ఈ నల్లధనము అని వర్షిస్తూ ఉందట. అవన్నీ వాటి సహజ గుణాలైనా ఇలా కృష్ణ పరమాత్మ ఇంత నల్లని వాడు, పద్మనయనముల వాడు ఇచ్చేసిన తర్వాత అలా ఉందట. అదేవిధంగా వర్ణించి చెప్తారు నల్లని తనాన్ని గురించి. అంటే నల్లధనం అంటే మనకి దయ అనేటటువంటి, కరుణ అనేటటువంటి దయను మన యందు కురిపించువాడు కృష్ణ పరమాత్మ, దయామయ స్వరూపుడు అండి శ్రీకృష్ణ అంటే. ఇదే విషయాన్ని మా నాన్నగారు కూడా కృతిశ్రీ అనే ఒక పుస్తకం రచించుకొని దాంట్లో యశోద పట్టి అనేవి పద్య సంపుటిలో రాసుకున్నారు మా నాన్నగారు.
మీ నాన్నగారు పేరు మేడం?
మా నాన్నగారి పేరు మరింగంటి శ్రీరంగాచార్య స్వామి వారు అండి. వారు రాసుకున్నారు. ఏమిటి అంటే అది కృతిశ్రీలో మా నాన్నగారు రచించుకున్నారు. ముసి ముసి నవ్వులన్నగుచు ముగ్ధుల చేసితివయ్య కృష్ణ, నీకసీకదీరె వెళ్ళుమదే కన్పడు రమ్యవనంబు చేరనో రసిక శిఖామణి, కనరు రాతిరి వేళ నిన్ భవత్ప్రసితలు గోపికల్ గనుక పాపము నీ మురళిన్ ధ్వనింపుమాని. అంటే ఆ నల్లధనంలో నీవు కలిసిపోతావు, నీ మురళిని గోపికలందరూ ఆడుకుంటూ ఉన్నారు కదా, గోపికలను వెతకాలి, వాళ్ళందరూ నిన్ను వెతకాలి, వాళ్ళను నీకు కనిపించవు, అందుకని మురళిని వాయించు, మురళి నాదానికి వేణునాదానికి వాళ్ళు నిన్ను గుర్తిస్తారు అని అలా వర్ణిస్తారు కవులు పెద్దవాళ్ళందరూ.
ప్రేమ, భక్తి, భక్తిగా
అంత గొప్పనైనటువంటి భక్తి తత్పరత చూపించారు మనకి ఈ శ్లోకము ద్వారా. జయతు జయతు అంటూ హే కృష్ణ పరమాత్మ నీకు జయము కలుగుగాక అంటూ ప్రార్థన చేసుకున్నారు కులశేఖరులు. జయతు జయతు దేవో దేవకీ నందనోయం జయతు జయతు కృష్ణో వృష్ణివంశ ప్రదీప జయతు జయతు మేఘ శ్యామల కోమలాంగో జయతు జయతు పృథ్వీ భారనాశో ముకుంద. నాలుగవ పాదంలో ఈ పృథ్వీ పైన, ఈ భూమండలం పైన భారనాశులందరినీ తొలగించేవాడు. ఎంతమందో భూమికి భారమయ్యి కంటకులై ఉన్నటువంటి మహారాక్షసులైనటువంటి వాళ్ళందరినీ కూడా కంసుడు మొదలైన వాళ్ళందరినీ కూడా దునుమాడి భూమాతకు ప్రశాంతతను చేకూర్చినటువంటి వాడా నీవు, నీకు ఎల్లప్పుడూ జయము కలుగుగాక అని ఈ శ్లోకం ద్వారా కులశేఖరులు చక్కని భక్తిని కనబరుస్తూ జయముగా ఉండాలి అని ప్రార్థన చేసుకున్నారు. కనుక మనము కూడా శ్రీకృష్ణ పరమాత్మను ఎల్లప్పుడూ మనకు కులశేఖరులు తెలియజేసినట్లుగా మన మాటలో మన ప్రతి అడుగులో కూడా కృష్ణ పరమాత్మను తలుస్తూ మనము అదేవిధంగా భక్తి తత్పరతను పెంచుకునే ప్రయత్నం చేద్దాం.
చాలా చక్కగా వివరించారమ్మా, ధన్యవాదాలు.
నమస్కారం.